Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి ఈ మూడు నెంబర్లో ఒక నెంబర్ తాకు, నీ సమస్య ఏంటో నీ సమస్యకు పరిష్కారం ఏంటో నేను చెబుతాను అని చెప్పి బాబాగారు మనకు ఒక సందేశం తీసుకొచ్చారండి. తాకండి ఫ్రెండ్స్. ఆ నెంబర్లు ఏంటి అంటే 547, 558, తర్వాత 560. ఈ మూడు నెంబర్లో ఒక నెంబర్ తాకండి, మీ సమస్య ఏంటి దానికి పరిష్కారం కూడా తెలుసుకోండి. మొట్టమొదటిగా 547, మూడు నెంబర్లో తాకారు కదా. మొట్టమొదటిగా 547లో మీ సమస్య ఏదైనా సరే, మీరు ఏదైనా సమస్యతో బాధపడుతున్నారు కదా, ఆ సమస్యతో ఇక నుంచి బాధపడనవసరం లేదు. ఎక్కువగా మీరు అనుమానిస్తూ అనుమానిస్తూ మీ మనసుని ఆగం చేసుకుంటున్నారు. అలా వద్దు తల్లి. ఇప్పుడు చెప్పబోయే ఈ పరిష్కారం నీకు నీ సమస్య నుంచి బయటపడేస్తుంది. అది ఏంటి అంటే, నమ్మకంతో చిత్తశుద్ధితో నా పేరున 15 రూపాయలు దానం చేస్తే నీకు మేలు కలుగుతుంది తల్లి. అనుమానిస్తూ అనుమానిస్తూ ఉంటే ఆబాగా చేస్తే అది విషం అవుతుంది అని చెప్పి బాబాగారు ఈ సందేశం అనేది ఇచ్చారండి. ఈ పరిష్కారం అనేది మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. చిత్తశుద్ధితో మన సాయినాథుని పేరు మీద 15 రూపాయలు ఎవరికైనా దానం చేయండి. 15 రూపాయలు దానం చేసినప్పుడు మీ సమస్య ఎలాంటి సమస్య అయినా సరే అది దానికి పరిష్కారం దొరుకుతుంది. అంతేకాకుండా మీరు ఏం జరుగుతుందో ఏం జరుగుతుందో అని ఆలస్యం చేసే కొంది అది విషమైపోతుంది. అంటే మీ సమస్య ఇంకా పెద్దదవుతుంది. కాబట్టి వెంటనే మన బాబాగారి పేరు నుంచి ఒక పేరు మీద ఒక 15 రూపాయలు దానం చేస్తే మీ సమస్యకి మేలు కలుగుతుంది, మీ జీవితానికి కూడా ఎంతో మేలు కలుగుతుందని చెప్పి ఈ 547 అనే నంబర్ అనుకున్న వాళ్ళకి ఈ సందేశం అండి. తప్పకుండా మీ సమస్యకు ఈ పరిష్కారం ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇది సాక్షాత్తు బాబాగారి పరిష్కారాలన్నమాట. కాబట్టి ఎవ్వరు కూడా దీన్ని నెగ్లెక్ట్ చేయకుండా మీరు అనుకున్నట్టుగానే చేయండి అన్నమాట. ఇక రెండవ నెంబరు 558. ఈ 558వ నంబర్ ఎవరైతే తాకారో, 558 నంబర్ తాకిన సాయి భక్తులందరికీ వాళ్లకున్న సమస్యలు తీరాలి అంటే షిరిడీ వెళ్ళిరా తల్లి, నీకు అన్నీ జరుగుతాయి. నువ్వు ఏదైతే జరగలేదు అని చెప్పి బాధపడుతూ నువ్వు సమస్యగా నువ్వు అనుకుంటున్నావో ఆ సమస్య తీరాలంటే షిరిడీ వెళ్ళిరా, నా దర్శనం చేసుకో అని చెప్పి బాబాగారు చెప్తున్నారండి. అంటే మీ సమస్యకు పరిష్కారం షిరిడీ దర్శనం. షిరిడీ బాబా దర్శనం చేసుకురండి, మీకు అన్ని విషయాలు జరుగుతాయి. అంటే మీ ఇంట్లో శుభకార్యాలు కానివ్వండి, అలాగే మీ పిల్లలకి మంచి భవిష్యత్తు కానివ్వండి, అలాగే మీ వ్యాపారాలు మంచి అభివృద్ధికి కానివ్వండి, అంతేకాకుండా మీ సొంత ఇంటి కల, మీ అప్పులు బాధ, మీకు ధన ఆదాయం పెరగటం, మీ ఆరోగ్య సమస్య ఏదైనా సరే తప్పకుండా మీకు మంచి జరుగుతుందన్నమాట. అంటే షిరిడీ దర్శనం అంత పవిత్రమైనది, అంత అద్భుతమైనది. షిరిడీ వెళ్ళాలి అంటే మన చేతుల్లో ఉండదు ఫ్రెండ్స్, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మనం అనుకుంటే వెళ్ళలే, మనం పోము, మేము పోనే పోము అనుకుంటే కూడా అది జరగనే జరగదన్నమాట. నా అనుభవంలో నేను చెప్తున్నాను. తప్పకుండా నేను పోనే పోను అంటే ఒక్కసారే పోతాను, ఇంకక్కడ ఏం లేదు అనుకున్న నేను ఎన్నిసార్లు వెళ్ళున్నానో అది మన చేతుల్లో ఉండదన్నమాట. మన సాయినాథుడు అనుకోవాలి. అలాగే నేను వెళ్ళాలి వెళ్ళాలి అంటే కూడా ఎవ్వరికీ జరగదు, అది మన బాబాగారి ఆజ్ఞ లేనిదే జరగదన్నమాట. కాబట్టి ఎవరైతే 558వ నెంబర్ అనుకొని మీ సమస్యను అనుకున్నారో వాళ్ళకి సాక్షాత్ షిరిడి సాయినాథుడే మిమ్మల్ని షిరిడీకి రమ్మని పిలుస్తున్నారు అనే అనుకొని ఆ పుణ్యం మీకు దక్కింది అని చెప్పి భావించి తప్పకుండా వెళ్ళి మన సాయినాథుని దర్శనం చేసుకురండి. మీకు అన్ని శుభాలే జరుగుతాయి. మీరు ఇప్పుడు వరకు జరగలేదు అన్న పని కూడా తప్పకుండా జరుగుతుంది. ఇక 560వ నెంబర్ ఎవరైతే అనుకున్నారో వాళ్ళకి ఏదో ఒక ఆరోగ్య సమస్యతో బాధపడుతూ ఉన్నట్టుంటారండి. ఎందువల్లంటే నీకున్న ఇప్పుడు ఆరోగ్య సమస్యకి భయపడవద్దు, 8 రోజుల్లో నీకు తగ్గిపోతుంది తల్లి అని చెప్పి బాబాగారు మనకు ఈ సమస్యకు పరిష్కారం అనేది ఇచ్చారండి. అంటే మీరు ఏదైతే వైద్యం చేసుకుంటున్నారో ఆ వైద్యం అలాగే కంటిన్యూ చేసి కంపల్సరీగా మీకు 8 రోజుల్లో తగ్గిపోతుంది అని చెప్పి చెప్తున్నారండి. కాబట్టి మీరు తప్పకుండా 560 నంబర్ అనుకున్న వాళ్ళు ఆరోగ్య సమస్యతో బాధపడుతూ ఉండొచ్చు. కాబట్టి ఆ ఆరోగ్య సమస్యను మీరు మనసులో ఉంచుకొని అయ్యో ఏదో అయిపోతుంది, నా ఆరోగ్యం పాడైపోతుంది, నేను కోలుకోలేనేమో, ఇట్లాంటి అపోహలన్నీ దూరం చేసుకొని మన బాబా నమ్మండి, మన బాబా నామస్మరణ చేయండి. తప్పకుండా మీకు 8 రోజుల్లో మీ హెల్త్ అనేది క్యూర్ అయిపోతుందన్నమాట. కాబట్టి ఎవ్వరు కూడా భయపడద్దు. దేనికైనా సరే మన సాయినాథుడు ఉండగా మనకు భయం ఎందుకు చెప్పండి. కాబట్టి ఇవి ఉట్టి నా మాటలు కాదు ఫ్రెండ్స్, ఇవి బాబాగారి పరిష్కారాలు అన్నమాట. బాబాగారు మన సమస్యలకు పరిష్కారాలు కొన్ని తెలుపుంటారు. ఆ వాటిల్లో నుంచి నేను ఇవి మీకు తెలిపినవే. కాబట్టి ఇవి అశ్రద్ధ అనుకోకుండా తప్పకుండా పాటించండి. ఏదో మనకు చాలా డబ్బులు ఖర్చు పెట్టేయాలి, పరిహారాలు చేసుకోవాలి అలాంటివి ఏం ఉండదు. మనం మనస్ఫూర్తిగా మన సాయినాథుని నమ్ముకుంటే చాలండి, అవన్నీ వచ్చి ఆయనే చూసుకుంటాడు. మన బరువు బాధ్యతలు ఆయన మీద అప్పగించామంటే తప్పకుండా మన బాధ్యతలు మన తండ్రే చూసుకుంటాడు. కాబట్టి మన తండ్రి మన సాయినాథుడు అందరికీ. కాబట్టి ఆయన మన బాధ్యతలను చూసుకుంటాడు అని నమ్మి మనం రిలాక్స్గా ఉన్నామంటే మనం ఆ నమ్మకాన్ని బాబాగారు మనకు గెలిపిస్తారు. నమ్మకంగా ఉంటే అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.